హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన వీడియోలో quick and simple snack recipe మీతో షేర్ చేస్తున్నాను. పిల్లలైనా పెద్దలైనా ఏవైనా స్నాక్స్ కావాలని అడిగినప్పుడు కేవలం కప్పు బియ్య పిండితో నెల రోజులు నిల్వ ఉండి పది పదిహేను నిమిషాల్లో ఈజీగా చేసుకునే కరకరలాడే కారం చిప్స్ని ఇలా ఇంట్లోనే ఈజీగా చేసి పెట్టండి. ఎన్ని తిన్నా అస్సలు బోరు కొట్టవు, మీ ఇంట్లో అందరికీ కూడా నచ్చేస్తాయి. సో ఇక లేట్ ఎందుకు, రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. మనం తీసుకునే ప్యాన్ కూడా అడుగు మందంగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు నీళ్లు తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ని కానీ బటర్ని కానీ వేసుకోండి. ఇక నేనైతే ఆయిల్నే వేస్తున్నానండి. నెక్స్ట్ పావు టీ స్పూన్ దాకా పసుపు, హాఫ్ టీ స్పూన్ దాకా కారం. ఈ చిప్స్ కారంగా ఉంటేనే చాలా బాగుంటాయండి. నేను పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి హాఫ్ టీ స్పూన్ మాత్రమే వేస్తున్నానండి. మీరు ముప్పావు టీ స్పూన్ నుండి ఒక టీ స్పూన్ దాకా వేసుకోండి. నెక్స్ట్ మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ వేస్తున్నానండి. ఇదైతే కరెక్ట్గా సరిపోయింది. ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ దాకా తెల్ల నువ్వులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా సన్నగా తరిగిన కొత్తిమీర. ఇలా స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత ఒకసారి గరిటెతో ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఫ్లేమ్ను మీడియంలో ఉంచి ఈ నీళ్ళను తెరలకాగనివ్వండి. నీళ్ళు ఇలా తెరలు కాగుతున్నప్పుడు ఫ్లేమ్ను సిమ్లో ఉంచి ఈ స్టేజ్లో మీరు కావాలంటే ఉప్పు కారం కూడా చెక్ చేసుకోవచ్చండి. ఫ్లేమ్ను సిమ్లోనే పెట్టి ఇందాక మనం ఏ కప్పుతో అయితే నీళ్లు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పొడి బియ్య పిండి తీసుకుని ఈ నీళ్ళలోకి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ గరిటెతో కలుపుతూ ఉండండి. మొత్తం పిండి వేసాక స్టవ్ ఆపేసి మొత్తం కలిసేలాగా కలపండి. మొత్తం కలిసాక మూత పెట్టి గోరువెచ్చగా అయ్యేదాకా పక్కన ఉంచండి. ఇప్పుడు మూత తీసి పిండి గోరువెచ్చగా ఉన్నప్పుడే చేత్తో బాగా ముద్ద అయ్యేదాకా కలుపుకోవాలి. ఒకవేళ పిండి మీకు మరీ గట్టిగా ఉంటే ఒకటి లేదా రెండు టీ స్పూన్ల దాకా నీళ్లు చిలకరించుకొని కలపండి. నీళ్లు చిలకరిస్తే చాలండి. నీళ్లు ఎక్కువ వేసి పిండి లూజ్గా చేశారంటే చిప్స్ మరీ గట్టిగా వచ్చేస్తాయండి. ఇలా ముద్ద చేసిన తర్వాత దీన్ని రెండు పిండి ముద్దలుగా డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు చాపింగ్ బోర్డు పైన కానీ చపాతీ పీట పైన కానీ కొద్దిగా బియ్య పిండి చల్లుకొని ఒక పిండి ముద్ద పెట్టి చపాతీలాగా రోల్ చేసుకోవాలి. చపాతీ అంతా మందంగా రోల్ చేసుకోవాలి. స్క్వేర్గా కానీ రౌండ్గా కానీ ఎలాగైనా రోల్ చేసుకోవచ్చండి. నేనైతే స్క్వేర్గా రోల్ చేస్తున్నాను. ఇలా స్క్వేర్గా రోల్ చేసిన తర్వాత ఇప్పుడు చాక్తో అంచుల్ని కట్ చేసుకోవాలి. నాలుగు వైపులా ఎడ్జెస్ని కట్ చేసుకొని కట్ చేయగా వచ్చిన ఎడ్జెస్ని పక్కకు తీసేయండి. కట్ చేసిన ఎడ్జెస్ని కూడా మిగిలిన పిండితో కలిపి మళ్ళీ రోల్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని చిన్న సైజులో స్క్వేర్ షేప్స్లో కట్ చేసుకోవాలి. మీరు ఇలాగే కట్ చేసుకోవాలని ఏమీ లేదండి. మీకు నచ్చిన షేప్లో ఏదైనా సరే మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకోవచ్చు.
ఇలా స్క్వేర్గా కట్ చేసేసుకొని కట్ చేసిన పీసెస్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా స్క్వేర్ షేప్లో కట్ చేసేసుకొని రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు వీటిని ఎలా ఫ్రై చేస్తే కరెక్ట్గా ఫ్రై అయ్యి క్రంచీగా క్రిస్పీగా వస్తాయో చూపిస్తాను. అందుకోసం స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉండే కడాయిని పెట్టి అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసి ఆయిల్ని హై ఫ్లేమ్లో బాగా వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక ఫ్లేమ్ను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి మనం కట్ చేసిన చిప్స్ని వేసి ఫ్రై చేసుకోవాలి. అయితే కడాయికి మరీ నిండుగా వేయొద్దండి, కడాయికి ముప్పావు వంతు మాత్రమే వేసుకోవాలి. ఎక్కువ వేసినా కూడా కరెక్ట్గా ఫ్రై అవ్వవు. వేసిన వెంటనే కదపకుండా ఒకటి రెండు నిమిషాలు ఆగి అప్పుడు అటు ఇటు కదుపుతూ ఈవెన్గా ఫ్రై చేసుకోండి. ఇవి కరెక్ట్గా ఫ్రై అయ్యాయి అని ఎలా తెలుసుకోవచ్చు అంటే ఆయిల్లో వచ్చే నురగ తగ్గి ఇలా క్రిస్పీగా అయిన వెంటనే ఆయిల్లో నుండి తీసేయండి. ఎక్స్ట్రా ఆయిల్ని డ్రైన్ చేసేసుకొని తీసేసేయండి. సేమ్ ఇదే విధంగా మిగిలిన చిప్స్ని కూడా బ్యాచెస్ వైజ్గా వేసుకొని ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ బ్యాచ్ వేసినప్పుడు కూడా మరీ కడాయి నిండుగా వేయకుండా ముప్పావు వంతు మాత్రమే వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. అంటే మీరు తీసుకున్న కడాయి సైజు ఆయిల్ని బట్టి వేసుకోండి. మొత్తం చిప్స్ ఫ్రై చేశాక స్టవ్ ఆపేసి లాస్ట్లో కొద్దిగా కరివేపాకును వేసి ఫ్రై చేసుకొని పక్కకు తీసేసేయండి. అలా ఫ్రై చేసిన కరివేపాకుని సర్వ్ చేసేటప్పుడు పైన గార్నిష్ చేసి సర్వ్ చేసేసేయండి. సో అంతేనండి, చాలా సింపుల్గా క్రిస్పీగా క్రంచీగా బియ్యపిండితో చేసిన కారం చిప్స్ అయితే తయారైపోయాయి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. ఇవి చల్లారనిచ్చి ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకోండి. నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. పిల్లలైనా పెద్దలైనా ఎప్పుడు స్నాక్స్ అడిగితే అప్పుడు వెంటనే సర్వ్ చేసేయచ్చు. ఐ హోప్లీ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ఒక లైక్ చేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.